గుత్తికొండ బిలం దగ్గరికి వచ్చాం. ఇక్కడ స్వామివారు ఉన్నారు. అతని అభి అతని యొక్క చరిత్ర అనేది ఈ స్వామివారి ద్వారా మనం తెలుసుకుందాం. స్వామివారి, ఇక్కడ నుంచి మీకు తెలిసిన మీ అనుభవం ఏంటి? ఈ గుత్తికొండ యొక్క బిలం చరిత్ర మీ మాటల్లో.
స్వామి, చిన్నతనంలో మేము టాపీ పనికి వచ్చాం.
ఓకే.
బయలుదేరి పనికి వచ్చాం. నలుగురు పిల్లలు.
ఓకే.
ఇద్దరు రెడ్ల పిల్లలు, ఇది ఒక ముస్లిమ్స్ ఉన్నాయి సాహెబ్ల అబ్బాయిని, ఒక యాదవుల అబ్బాయి.
ఓకే. ఓకే.
మేము నలుగురు ఇక్కడ ఉండేవాళ్ళం.
ఉమ్,
మూడు పూట్ల అన్నం పెట్టి పది రూపాయలు కూలి అప్పట్లో.
ఉమ్, ఉమ్,
అయితే కింద నుంచి బోర్ ఉంది కాబట్టి కింద మెట్ల మీద కూడా స్లాబ్ మీద నీళ్లు పోతే మాకు కూలి ఇస్తారు.
ఓకే.
ఆ మాత్రం నలుగురు సాయంత్రం పూట ఆదివారం ఆ రోజు తెల్లారితే పొద్దున్న ఇంటికి వెళ్ళిపోదాంలేని ఆ రోజు నైట్ ఇక్కడ పండుకున్నాం.
ఉమ్, ఓకే.
ఇక్కడ పండుకోగానే వాళ్ళు ఎవరు సాయంత్రానికి సైకిల్ మీద ముగ్గురు వచ్చారు.
ఉమ్, ఉమ్,
ఒకే సైకిల్ మీద ముగ్గురు వచ్చి, బాబు మాకు లోపల చీపి ఉండి మేము మనిషికి పది రూపాయలు ఇస్తాము అని అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఆ పూట ఏ పూట కరెంట్ లేదు ఇప్పుడు.
ఉమ్,
దీపాలు ముట్టించుకొని కృష్ణాలు గుడ్లు ముట్టించుకొని లోగాకి వెళ్ళిపోయాం.
ఓకే.
లోగాకి వెళ్ళిపోయి ఒకటి రెండు చొరలు అప్పుడు ఇంట్లో ఆ వాటిలో నీళ్ళు ఎర్ర దాంట్లో నీళ్ళు లేవు, నా చిన్నతనంలో లేవు అనమాట.
ఉమ్, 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 ఉమ్,
ఆ రెండు సొరలు చూపించుకున్నాను. మెట్ల బెల్లం, కృష్ణ బెల్లం అనేది సైడ్ లో.
ఉమ్, ఉమ్,
ఆ కృష్ణ బెల్లానికి వెళ్ళాం. ఆడ రెండు ఉన్నాయి కోనేరులో స్నానం చేసి ఆడ స్నానం చేశారు.
ఓకే. ఆ, ఉమ్,
మాలో ఒక పిల్లడు అన్నాడు, దీంట్లో గుంట అవతల పోతే ఇంకోటి ఉన్నది అని అనుకొచ్చాడు.
ఉమ్, ఉమ్,
సరే నేను మునిగిపోతాను మీరు రాండి అని అతని దగ్గర రెండు సెల్సులు లైట్ ఉంటే ఆ రెండు సెల్సులు లైట్ తీసుకొని నేను వెళ్ళిపోయా.
ఉమ్, ఉమ్, ఓకే.
వెళ్ళిపోగానే ఇక్కడ వాళ్ళు నలుగురు, వీళ్ళు ఒక ఇద్దరు, ఆరుగురు రాలే.
ఆ,
నేను వెళ్ళిపోయా ఏడో వాడిని.
ఆ,
వెళ్ళిపోగానే వీళ్ళు ఎవరు రాలే.
ఓకే.
ఇంకా వస్తారు ఇంకా వస్తారు, ఇంగలే ఇంగలే.
ఆ,
ఇంక ఇటోళ్ళు ఇటే వచ్చారు, అటోళ్ళు అటే. నేను ఒక్కనే ఆ వైపు ఆగిపోయా.
ఓకే.
నీళ్ళల్లో ఉన్నా కదా నేను, నాకేక వీళ్ళకి కనిపించదు, వీళ్ళకేక నాకు వినిపించదు.
ఆ, మీకు వినిపించదు. ఆ,
గబ్బు చీకటి ఎత్తేసిపోయిన బ్యాటరీ లైట్ నీళ్ళలో ముంచుకొని వెళ్ళిపోయా కదా, ఎలగట్ల గడంత కారం.
ఆ, ఉమ్,
బామ్మ అన్న లేదు, అయ్యా అన్న లేదు, ఎవరు రాట్లా.
ఆ,
వీళ్ళు ఇక్కడి నుంచి మళ్ళీ ఊళ్ళో పోయాలని ఎంత టైం తీసుకుంటుందో చూడండి.
ఉమ్,
వీళ్ళు పోయి మా వాళ్ళకి చెప్పి మా వాళ్ళు మా కాడికి వచ్చారు కానీ ఎన్ని పూటలైంది నాకు తెలియదు.
ఓకే.
నేను ఆ గడంధకారంలోనే నిల్చున్నా.
ఆ,
నిల్చొని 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 ఎన్ని రోజులు నిల్చొని నాకు పొద్దు పొడిచేది పొద్దుకేది తెలియదు కదా.
తెలియదు, అంతా చీకటిగా ఉంటుంది.
గబ్బు చీకటి కదా.
ఉమ్,
అరిచి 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 నా ఓసు సరిపోయింది.
ఉమ్, ఓకే.
ఇంకా అరవటం మానేసి నెట్ట నిలువ నీళ్ళల్లో పితిక లోతు నీళ్ళల్లో అంతే నిలిచిపోయాయి.
ఆ, ఓకే.
పితిక లోతు ఉంటాయి.
అప్పుడు మీరు చిన్న ఎంత వయసు మీకు అప్పుడు?
ఆ చిన్నపిల్లగాని పదమూడు సంవత్సరాలు.
ఓకే.
ఇంకా అంతే నిలిచిపోయా లోపల.
ఆ. ఆ,
నిలిచిపోగానే తర్వాత ఎన్ని సార్లకో ఎన్ని రోజులకో నాకు మటు తెలీదు.
ఆ,
మూడో రోజు రెండో రోజు మనిషి నా కాడికి వచ్చారంట.
ఆ,
వచ్చి నా నడుగు తాడేసిండు.
ఆ,
నా నడుగు తాడేసి నేను అవతల పోయి గుంజిస్తాను, మీరు రాండి అని చెప్పాడు.
ఆ, ఆ, ఆ,
సరేనని నా కాడికి వచ్చిన మనిషి వెళ్ళిపోయాడు.
ఓకే.
అవతల పిల్లోడు ఉన్నాడు, మన పిల్లోడు అన్నాడు.
ఉమ్,
టార్చ్ లైట్లు గడితో కట్టి ఆరు సప్లై చేశాడు నా కాడికి.
ఉమ్, ఓకే.
ఆరు వచ్చేసింది.
ఆ, ఆ,
ఆరు ఇప్పుకున్నాను. నాకు పట్టుకోవటానికి చేతులు చాలట్ల.
ఆ,
మడతాలు ఇప్పినాను. మడతలకి ఎనక బ్యాటరీ లైట్ కాడ కప్పులు ఉంటాయి కదా, వాటికి మూత ఉంది.
ఆ,
ఆ కొక్కాన్ని తగిలించుకున్నాను, చుట్టూ కట్టుకున్నా, పైకి వెళ్ళిపోయా.
ఓకే. ఉమ్,
ఇట్లా వెళ్ళాలన్నమాట ట్యాపర్గా.
ఓకే.
అది జారి కూడా రెండు సార్లు నీళ్ళలో కూడా కిందకు వచ్చేసా.
ఓకే.
అయినా కానీ వెళ్ళిపోయా.
ఓకే.
ఏడు నుంచి మన బాటంత కాసిన ఆయన ఆశ్రమం అంత దూరం వెళ్ళిపోవాలి లోపల.
ఉమ్, ఓకే.
వెళ్ళిపోయా, భయపడకుండా వెళ్ళిపోయా.
ఆ,
వెళ్ళిపోగానే ఆడ పోగానే ఇట్లా మోసుకొచ్చింది.
ఉమ్,
ఆడ మునేశ్వరులు తప్ప చేసుకునేది కావాలా నాకు తెలియదు.
ఆ,
ఆ ఆ ప్రాంతంలోకి వెళ్ళాను నేను.
ఓకే.
ఆ ప్రాంతంలో వెళ్ళగానే ఆడ పడగలో కొంట నీళ్లు కనపడుతుంది.
ఆ,
నీళ్లు పడుతుంటే స్వామి ఎంతసేపు పెట్టినా కానీ నా వైపు నా చేతిలో నీళ్లు పడట్లే.
ఉమ్, ఉమ్,
పడబోతుంటే ఎంతసేపు చేసినా కానీ నా చేయి నొప్పుడుతుందిలే కానీ ఆ నాగేంద్రుడి పడికలో కూడా నీళ్లు పడట్లే.
ఆ, ఉమ్,
కొంచెం బాగుండే పడట్ల.
ఉమ్,
పడబోయాలని ఏంది నా చేతిలో పడట్లేదని నేనేం చేసినా ఇట్లా పండే కదా పడిగలు ఇట్లా మూడు సార్లు టచ్ చేశాను.
ఆ, ఉమ్,
పరమాత్ముడు ముగ్గురు పైనుంచి దిగి వచ్చారు.
ఉమ్, ఉమ్,
నా కళ్ళతో చూస్తూనే ఉన్నా.
ఓకే. మీరు చూస్తున్నారు కదా, పైనుంచి వచ్చారు.
ఆ పైనుంచి కిందకు వచ్చారు.
ఆ,
వాళ్ళ తలెంటికలే నేల అంటుంది.
ఆ,
వాళ్ళ గడ్డాలు ఇంత పొడుగున్నాయి.
ఓకే.
వాళ్ళ గడ్డం గిడ్డం బాగున్నాయి.
ఆ,
కమండలం బుడ్డి చెమ్ము అవి ఉన్నాయి ముగ్గురు కాడ.
ఆ, ఆ,
ముగ్గురు బాలా ఉంటావా పోతావా అన్నారు.
ఆ, ఆ.
నేను వెళ్తా స్వామి అన్నా. మూడు సార్లు అట్లానే అడిగారు.
మూడు సార్లు ముగ్గురు అడిగారు.
మా మూడు సార్లు అదే సమాధానం వచ్చింది నా నోట.
ఆ,
సరేనని ఆ బుడ్డి చెంబులో కొంత నీళ్లు పోశారు.
ఆ, ఓకే.
తాగిన మూడు పుడుకులు తాగినాను. మళ్ళీ అడిగారు ఉంటావా పోతాను, వెళ్తా స్వామి అని.
ఆ, ఆ,
ఇట్లా మంత్రించి చల్లారు.
ఆ, ఓకే.
చీకటి మళ్ళీ కాడ ఉన్నా.
ఇక్కడ ఎక్కడ ఉన్నారా?
నా ఎదరు ఆ అంధకారం కాడ పండుకున్నాం.
ఆ, ఏదో అక్కడ శివుడు బొమ్మ. ఆ, ఆ, ఆ,
ఇక మా వాళ్ళు మూడో రోజు కదా తిరునాళ్ళ తొలియాకాదశి.
ఆ,
ఇంకా ఆ రోజు గుంపులు గుంపులు వచ్చారు.
ఆ,
ఇంక వచ్చి ఈడ నుంచి మేళాల తాళాలతో తీసుకుని వెళ్ళారు స్వామి.
ఆ, ఓకే.
మళ్ళీ తీసుకెళ్తే ఎస్ఐ గారు ఉండి ఇక్కడ మనుషులు రావట్లేదు, ఇటు నుంచి ఇటే పోతున్నారు, తీసుకొచ్చి నన్ను లోపల కూర్చోబెట్టి పూలదండేసి లోపల కూర్చోబెట్టారు.
ఉమ్, ఆ, ఆ,
నా కాడ ముగ్గురు కానిస్టేబుల్ పెట్టారు. మా వాళ్ళు అన్నారు మళ్ళీ పోతాడేమో అబ్బాయి మేము పంపించమన్నారు.
ఆ, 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 ఆ,
లేదమ్మా మాది పూచి అని నా దగ్గర ముగ్గురు నట్టు పెట్టి ఇంకా తిరణాలు సాగించారు స్వామి.
ఉమ్, ఓకే.
ఆ రోజు వరకు అయిపోయింది. ఎంతవరకు నాకు తెలుసు సార్.
ఉమ్. ఇమాంబానే అంటారు.
ఆ తల్లి ఈ జీవ చరిత్ర ఉంది సార్, అంతవరకు తెలుసు.
ఉమ్, ఆ, ఆ.